నమస్తే అండి. ట్యాబ్లెట్లు చూడండి ఎన్ని కాల్షియం బలం ట్యాబ్లెట్లు ఇవన్నీ డేట్ అయిపోయినాయండి. మా మనవరాలు ప్రెగ్నెంట్గా ఉంటే అప్పుడు బలానికి కాల్షియానికి ఇచ్చారు. ఆమె మింగల డేట్ అయిపోయినాయండి. అవి అట్నే ఉన్నాయని చెట్లకైతే కలిపేస్తున్నా. టానిక్, ట్యాబ్లెట్లు అన్నీ కలిపి దీంట్లో మధ్యాహ్నం కలిపానండి. నానిపోయినాయి. ఓ రెండింతలు నీళ్ళు ఇచ్చి మనం చెట్లకు పోసుకున్నాం అనుకోండి, బాగానే ఉంటుంది. వాటి వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది చూడండి, బయోచార్ బొగ్గుతోటి బయోచార్ చేసుకుందామని పెట్టుకున్నానండి. అందరు చేస్తున్నారు కదండి, నేను కూడా నా మొక్కలకి వేసుకుందామని చేసుకుంటున్నా. ఇదిగో ఒక చిన్న డబ్బాడు బొగ్గులు, కట్టె బొగ్గులండి. ఇవి కొనుక్కొచ్చిన ఏం కాదు, కట్టెల బొగ్గే. ఇదేమో పేడ ఎండబెట్టుకున్నదండి, ఎండబెట్టుకున్నది పేడ. రెండు సమానంగా కలిపాను. ఇదిగో మట్టి, ఇది మనం మొన్న మొక్క పెట్టుకున్నదేనండి, పాత సాయిల్ కొంచెం పోస్తున్నా. ఈ రెండు ఇట్లా మనవాడు గోళీ కూడా వేసాడు. రెండు ఇట్లా కలుపుకోవటం, ఇది ఇట్లా కలుపుకోవటమేనండి. కలుపుకొని ఇగో బెల్లం వేసిన నీళ్ళు 15 రోజులు కలుపుకొని మనం ఆడబెట్టుకొని మనం చెట్లు పెట్టుకోవచ్చు. దీంట్లోనే ఎండాకులు కూడా వేసుకొని డైరెక్ట్గా మనం కావాల్సిన వాటిల్లో పెట్టుకొని ఒక లేయరు మట్టి, ఒక లేయరు ఇది వేసుకొని పెట్టుకోవచ్చు. ఈ 15 రోజులు మనం ఇట్లా బెల్లపు నీళ్ళు ఇదిగో ఇలా చల్లుకోవటం, ఇలా చల్లుకొని రోజుకోసారి కలుపుకొని పెట్టుకోవాలి. చెట్లు కూడా బాగుంటాయి అంటే. ఇదిగో నేను 15 రోజులు అవుతుందంటే కలిపి పెట్టుకున్నాను. ఇట్రామా, ఇదిగో ఇది 15 రోజులు అవుతుందండి కలిపి పెట్టుకున్నా చూడండి. అంటే దీంట్లో వర్మీ కంపోస్టు, మట్టి, కొంచెం పేడ వేసానండి, ఎండిపోయిన పేడ కలిపి పెట్టుకున్నా. ఇది 15 రోజులు అవుతుంది. మొక్కలకి వేసుకుంటా. ఇప్పుడు కొన్ని మొక్కలు అయితే ఇవి వేసి పెట్టుకుంటా, చూడాలి బాగుంటుంది. ఏమో ఫస్ట్ సారి చేసుకుంటున్నానండి. ఇదైతే కలిపి పెట్టుకుంటా, మళ్ళీ కలిపి ఆడబెట్టుకుంటే అదే ఉంటుంది, మనం వేసుకోవచ్చు. అంతేనండి. బాయ్.